హాయ్ అండి. ఈరోజు ఇంట్లో ఏమి కూరగాయలు లేవు. సో అందుకే బేసిన్ కర్రీ చేద్దాము, చాలా రోజులు అయింది, డిఫరెంట్గా ఉంటుందని ఈరోజు బేసిన్ కర్రీ చేస్తున్నానండి. అదే అంటే శనగపిండితో కూర అనమాట. సో నేను ఒక హాఫ్ కప్పు శనగపిండికి రెండు కప్పులు పెరుగు, ఉప్పు, పసుపు వేసి మిక్సీ పట్టుకున్నానండి. అలాగే ఇప్పుడు ఆయిల్ హీట్ చేసుకుంటున్నాను. సో కొంచెం బాండి పెట్టుకొని ఆయిల్ వేసేసుకున్నాను. సో అలాగే మళ్ళీ శనగపిండి తీసుకొని బౌల్లోకి కొంచెం ఉప్పు, వంట సోడా వేసి బాగా ఉంటలు లేకుండా బాగా కలుపుకోవాలండి. అప్పుడే అదంటే మనం బజ్జీ వేస్తాం కదా, ఉంటలు ఉంటే బాగుండదు కదా. సో అవన్నీ కూడా బాగా లమ్స్ లేకుండా, అదే ఉంటలు లేకుండా కలుపుకొని మళ్ళీ కొంచెం వాము, పచ్చిమిర్చిను, ఆనియన్స్, కొత్తిమీర, కొంచెం పాలకూర వేసానండి. యాక్చువల్గా ఇవన్నీ లేకుండా ప్లెయిన్ బజ్జీ కూడా వేసుకోవచ్చు. బట్ ఏంటంటే పాలకూర అన్నీ కొన్ని కొన్ని మిగిలాయని చెప్పేసి నేను అన్నీ కట్ చేసి దాంట్లో కలిపేసాను అనమాట. మనం ప్లెయిన్ బజ్జీ అయినా కూడా వేసుకోవచ్చు. సో ఇలా కలుపుకున్న వాటన్నిటిని కూడా మనము ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్న చిన్న బ బజ్జీలాగా వేసుకోవచ్చండి. కొంచెం పెద్దగా వచ్చినా పర్వాలేదు, మనము కట్ చేసి మళ్ళీ మనం వేసిన కర్రీలోకి యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు వేసిన బజ్జీస్ అన్నీ కూడా అన్నిటినీ కూడా పక్కకు పెట్టుకొని మనము బేసిన్ కర్రీకి చేసేటప్పుడు మళ్ళీ లాస్ట్లో వేసేసేస్తామన్నమాట. సో అలా అవి పక్కకు పెట్టుకున్న తర్వాత మనము ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్, పోపు గింజలు, వెల్లుల్లి, అల్లము, పచ్చిమిర్చి వేసేసి బాగా కలుపుకోవాలండి. అలా కలిపి అదంతా మగ్గిపోయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న శనగపిండి మిశ్రమం ఉంది కదా, దాన్ని ఈ బా ఈ బాండీలో వేసేసి బాగా మిక్స్ చేసుకొని ఇంకొంచెం వాటర్, ఒక ఒక కప్ మీద వాటర్ కూడా యాడ్ చేశానండి. సో అలా బాగా కొంచెం వాటర్గా వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. వేసినప్పుడు కొంచెము శనగపిండి కదా తొందరగా దగ్గర పడిపోతుంది. సో అలా కాకుండా, అలా ఉంటలు కూడా కాకోకుండా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఉంటలు లేకుండా వేసిన వెంటనే బాగా కలుపుకుంటే అయిపోతుందండి. సో ఇప్పుడు మనం వేసుకున్న బజ్జీని పెద్దగా ఉంటే కొంచెం హాఫ్గా చేసుకొని వేసుకోవచ్చు, చిన్నగా ఉంటే డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చండి. సో మనం ఆల్రెడీ మిక్సీ పట్టేటప్పుడే ఉప్పు వేసినాం కాబట్టి ఇంకా ఉప్పు అవసరం లేదు. ఇప్పుడు అది పక్కకు పెట్టేసిన తర్వాత మళ్ళీ కొంచెం పోపు పెట్టుకొని అందులో కొంచెం ఎర్రకారం వేసుకొని మనం కల్ చేసుకున్న కర్రీలోకి వేసేసుకోవాలన్నమాట. అంతేనండి. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. డైలీ ఏదో ఒక కర్రీ అనుకుంటూ మనము సతమతం అయిపోతుంటాం. సో ఇలా చేస్తే చాలా బాగుంటుందండి కర్రీ. సో నేను దీనికి కాంబినేషన్గా జీరా రైస్ చేశానండి. సో అందుకోసం సింపుల్గా నేను పెద్ద మసాలాస్ ఏం వాడలేదు, జస్ట్ సింపుల్గా ఆయిల్లో పోపుకి జీరా వేసాను. అలాగే బిర్యానీ ఆకు, చెక్క, లవంగము, స్టార్ వేసేసి కొంచెం ఆనియన్స్ వేసేసి బాగా మిక్స్ చేసుకున్నానండి. సో ఆనియన్స్ వేగిన తర్వాత అలాగే కొంచెం జీరా పౌడరు దంచి పెట్టుకున్నాను. సో ఆ జీరా పౌడర్ కూడా వేసేసి నేను బాస్మతి బియ్యం నానబెట్టుకున్నానండి ఒక ఫిఫ్టీన్ మినిట్స్. సో అవి వేసేసుకుని బాగా మిక్స్ చేసుకొని కొంచెం సాల్ట్ వేసేసానండి, అంతే. ఆ సాల్ట్ వేసుకొని బాగా కలిపిన తర్వాత నేను తీసుకెళ్ళి రైస్ కుక్కర్లో పెట్టేశాను, అంతే. రైస్ కుక్కర్లో హాఫ్ అన్ అవర్ టైం పెట్టుకున్నానండి. మనం ఇంకేం చూసుకోవాల్సిన అవసరం లేదు, టైం అయిన తర్వాత వచ్చేస్తుంది. సో అంతేనండి. సో ఇప్పుడు చేసిన కర్రీతో మనం చేసుకున్న జీరా రైస్ పెట్టుకొని ఎంజాయ్ చేయొచ్చు. చాలా అంటే చాలా బాగు బాగుందండి కాంబినేషన్ మాత్రం చాలా సూపర్. మీకు నచ్చిందని అనుకుంటున్నా. Please like, share and subscribe. Thank you.